ఆ రామచంద్రుడు ఎలా అయితే 14 సంవత్సరాల అరణ్యవాసానికి వెళ్ళాడో, ఇక్కడ ఈ రామచంద్రుడు కూడా పాపం 14 సంవత్సరాలు గుడి లేక కోవెల లేకుండా ఎక్కడెక్కడో వేయించేసి ఉంటే, మనందరం కలిసి, మీరందరూ కలిసి, మనందరం నేననకూడదు, మీరందరూ కలిసి చక్కగా సాధించుకొని మళ్ళీ రామచంద్రుడిని తీసుకొచ్చి ఇక్కడ వేయించేపు చేసుకుంటే, ఆనాడు అయోధ్య ఎలా అయితే పూలతోటి ముస్తాబయ్యిందో, ఈనాడు ఈ కోవెల కూడా సాక్షాత్తు అయోధ్యలాగా అంత గొప్పగా ముస్తాబయింది. రామచంద్రుడు తిరిగి వేయించేస్తున్నాడని అయోధ్య వాసులందరూ కూడా ఇల్లంతా కూడా దీపాలతో వెలుగులతోటి ఎలా అయితే నింపేశారో, ఇక్కడ మీరందరూ కూడా ఈ కోవెలని అంత గొప్ప ఒక అయోధ్యగా మార్చేసి రామచంద్రుడిని ఆహ్వానించి, రామచంద్ర ఇన్నాళ్లకు మమ్మల్ని కటాక్షించావయ్యా, వచ్చి ఇక్కడికి నువ్వు వేయించేసి మళ్ళీ మా చేతుల మీద సీతమ్మ తల్లిని నీకు సమర్పించి కళ్యాణం చేయించుకునేటటువంటి ఒక స్థితిని కల్పించావయ్యా అని మీరందరూ కూడా రామచంద్రుడి పట్ల ప్రేమను చూపిస్తుంటే ఆ ప్రేమంతా అదిగో ఆ దీపాల వెలుగుల్లో కనిపిస్తోంది, మీరు చూపించినటువంటి ప్రేమంతా కూడా.